గణు, ఇదిగో దీంతో వెతుకు.
సాయి, ఈ దీపం ఆరిపోయి ఉంది. దీనితో నాణెం ఎలా వెతకగలుగుతాను?
నువ్వే అన్నావుగా దీపం కావాలని.
సాయి, దీపంలో జ్వాల ఉండాలి, అప్పుడే వెలుగొస్తుంది. వెలుగుంటేనే నేను నాణెం వెతకగలను.
ఉద్ధవ్,
చెప్పండి సాయి.
ఈ దీపం వెలిగించుకొని తీసుకురా.
అలాగే సాయి, తీసుకోండి సాయి.
ఇదిగో గణు.
దొరికింది. ఇదిగోండి సాయి.
గణు, ఈ నాణం నీకు అర్థం చేయటానికి ఒక మార్గం.
సాయి, మాకేదన్నా కథ చెప్పండి.
పిల్లలు, ఈరోజు కథ కాదు, సంగీతం వినిపించాలని అనిపిస్తుంది. వినాలనుకుంటున్నారా?
అవును సాయి, వినిపించండి.
కూర్చోండి.
ఆహా, నువ్వు చాలా బాగా పాడావు గీత. ఎవరి దగ్గర నేర్చుకున్నావు?
నేర్చుకోలేదు, ఏదో అప్పుడప్పుడు కూనిరాగాలు తీస్తుంటాను. ఇక ఈరోజు బాబా వేణు ఎంత మంత్రముగ్ధురాల్ని చేసిందంటే నన్ను నేను పాడకుండా ఆపుకోలేకపోయాను.
సంగీతంలో గొప్ప శక్తి ఉంది. అది మనిషి మనసులోని కోరికని వెలుపలికి తీసుకొస్తుంది.
కాని తన పాటలో మాధుర్యం వింటే అలా అనిపించటం లేదు, తినప్పుడప్పుడే కూనిరాగాలు తీస్తుందని.
స్వతహాగా నాకు భక్తి గీతాలు పాడాలని చాలా కోరికగా ఉంటుంది. ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది జీవితం అంతా భక్తి గీతాలు పాడుతూనే గడిపేయాలని, ఆయన్నే స్మరిస్తూ గడిపేయాలని. అదే అసలైన ఆనందం.
మరైతే నువ్వలా ఎందుకు చేయకూడదు?
జీవితంలో మనం కలల్ని ఎంచుకోవాల్సి ఉంటుంది. మొదట మనం ఏ కల వెనకాల నడవాలి అని. కొన్ని పరిస్థితుల వల్ల, కొన్ని బాధ్యతల వల్ల వాటిని నిర్వహించడానికి నేను వేరే దిశలో నడవాల్సి వచ్చింది. కానీ నాకు ఏ బాధ లేదు. భగవంతుడు నాకు స్వరాన్ని ఇచ్చాడు. ఆయన భక్తిలో ఎప్పుడంటే అప్పుడు పాడుతూ ఆనందం పొందగలను. అలాగే భక్తి గీతాలు పాడుతూ నా జీవితాన్ని అంకితం చేయటం ఈ కలైతే ఊపిరి ఉన్నంతకాలం ఉంటుంది.
ఈశ్వరుడు తలుచుకుంటే నీ కోరిక తప్పక నెరవేరుతుంది.
మీరు నన్ను ఆశీర్వదించారు సాయిబాబా, కాబట్టి నాకు నమ్మకం ఉంది ఏది జరిగినా మంచి జరుగుతుంది అని.
రాముడు నీకు మేలు చేయాలి.
సాయి, నేను సహనంతో నమ్మకంతో ఉండటానికే ప్రయత్నిస్తున్నాను. కానీ నాకు ఇది అర్థం కావడం లేదు. ఈశోపనిషత్తుకు అర్థం నేను ఎలా తెలుసుకోవాలో?
ఏంటి పిల్లలు, ఏం చేస్తున్నారు?
సాయి, మహాశివరాత్రి రాబోతుంది కదా, అందుకే మేము వీటిని తయారు చేస్తున్నాం.
శభాష్.
కానీ సాయి, ఈ దారం చిక్కుబడిపోయింది. దీన్ని చిక్కు తీయడానికి మాకు మీ సహాయం కావాలి.
గణు.
అలాగే సాయి. ఇది మొత్తం చిక్కుపడిపోయింది సాయి.
తొందరగా చిక్కులు తీయడానికి ప్రయత్నిస్తే అప్పుడు ఇంకా చిక్కులు పడిపోతాయి. అందుకే మొట్టమొదటగా దీని రెండు కొసలని వెతకాలి.
ఇదిగో రాగిణి, సమస్య ఇదే గణు. నువ్వు దారంలోని రెండు కొసల్ని కనుక్కోలేకపోతున్నావు.
సాయి, నేను దృష్టి పెడుతున్నాను. నేను కాకాసాహెబ్ని అడిగాను, అన్నపూర్ణ వదినని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేశాను. కాని ఆమెకు కూడా ఈశోపనిషత్తుకు అర్థం తెలియదంట సాయి.
అక్కడ వేరేవాళ్లు కూడా ఉన్నారు. నువ్వాళ్లని చూసి కూడా చూడనట్టు వదిలేశావు.
వేరే అక్కడ ఉన్నవాళ్లలో అలాంటి జ్ఞాని ఉన్నారా? వారికి ఈశోపనిషత్తుకి అర్థం తెలుసుంటుందా?
సాయి, ఈ దారం చాలా పొడుగు అయిపోయింది. మీరు దీన్ని తెంపుతారా?
ఇటివ్వు, నేను తెంపిస్తాను.
వద్దు గణు, నేను తెంపుతాను. ఇవ్వు.
సాయి, ఈ పని వేలిగోటితో సులభంగా అయిపోతుంది. దీనికోసం గొడ్డలెందుకు? చూపిస్తానుండండి. చూడండి, తెగిపోయింది.
గణు, నువ్వు కూడా ఇదే చేస్తున్నావు. కాకాసాహెబ్కి చట్టం పరిజ్ఞానమే ఉంది. ఆయన్ని గ్రంథాల గురించి అడగమంటే దారాన్ని తెంచటానికి గొడ్డల్ని ఉపయోగించటం లాంటిదే అవుతుంది.
కాని సాయి, ఆ సత్రంలో కాకాసాహెబ్ ఇంకా వదిన కాకుండా గీత ఒక్కతే ఉంది. అంటే మీ ఉద్దేశం గీత ఆమె నాకు ఈశోపనిషత్తుకు అర్థం చెప్తుందా?
కాని సాయి, ఇది ఎలా సాధ్యం? ఆమె నన్ను స్వయంగా ఒక శ్లోకానికి అర్థం అడిగింది. ఆమె మాటల్ని బట్టి అనిపించడం లేదు ఆమె ఎక్కువ చదువుకున్నదని.
ఇలాంటి ఆలోచనల వల్ల జ్ఞానం లభించదు. ఇంకా జ్ఞానులని గుర్తించే విచక్షణ ఉండదు. జ్ఞానాన్ని అన్వేషించటానికి మరియు అంగీకరించటం కోసం మనసు నిర్మలంగా ఉండటం అనివార్యం.
సరే, అలా అయితే నేను ఎప్పుడే వెళ్ళి గీతని అర్థం అడుగుతాను.
ఇంకా అడగాల్సి వస్తుంది అంటే దీని అర్థం నువ్వు దీనికోసం ఇంకా సిద్ధంగా లేవు.
సాయి, మీరు ఏం చెప్తున్నారో నాకసలు అర్థం కావటం లేదు.
గణు, గీత ఒక చాలా అద్భుతమైన గాయని. భక్తి గీతాలు పాడాలని అభిలాష ఉంది. నువ్వు తనతో కలిసి ఒక గాన కచేరీని ఏర్పాటు చేయి. ఆ పైన అల్లా మాలిక్.
ఇక్కడేం చేస్తున్నారు మీరు?
నేను మీ గదిని సర్దేశానండి. బట్టలు కూడా అల్మారాలో పెట్టేశాను. ఇంకా దుప్పట్లు మార్చేశాను. ఇంకా అలాగే
చాలా చాలా ధన్యవాదాలు. కాని మీరెందుకు శ్రమ పడ్డాం?
ఇది నా పని. మీలాంటి మహాజ్ఞానులకి సేవ చేయటం అనేది పుణ్యకార్యం. మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కూడా నాకు చెప్పండి అయ్యగారు. అల్పాహారం సిద్ధంగా ఉంది. మీరు కాళ్ళు చేతులు కడుక్కోండి, నేను తీసుకొస్తాను.
అలాగే.
గీత చాలా అద్భుతమైన గాయని. నువ్వు ఆమెతో కలిసి ఒక గాన కచేరీని ఏర్పాటు చేయి.
గీత,
చెప్పండి.
అది ఏంటంటే రేపు షిరిడి వాళ్ళు నా కచేరీ పెట్టారు. నాకు ఇప్పుడే తెలిసింది మీకు కూడా భక్తి గీతాలు పాడటం చాలా ఇష్టమని. అయితే ఒకవేళ మీకు ఇష్టమైతే నాతో పాటు కీర్తనలు పాడొచ్చు.
కీర్తనలా?
నేను మహారాజా, నేనైతే కేవలం ఊరికే ఒంటరిగా ఉన్నప్పుడు కూని రాగాలు తీస్తూ ఉంటాను. ఇలా అంతమంది జనాల ముందు నేను పాడలేను.
చూడండి, షిరిడి వాళ్ళు చాలా మంచివాళ్ళు. ఏదైనా చిన్న పొరపాటు జరిగినా తప్పుగా అనుకోరు. అయినా ఏమీ తప్పు జరగదు. సాయే చెప్పారు నాకు మీరు చాలా బాగా పాడతారని. అందుకనే ఒకవేళ మీరు నాతో కలిసి కచేరీలో పాడితే నేను చాలా సంతోషిస్తాను.
క్షమించండి మహారాజా, కానీ నేను మీతో పాటు పాడలేను.
సాయే చెప్పారు గీతతో కలిసి కీర్తనలు పాడమని. కానీ ఈ గీత తిన్నగా ముఖం మీదే తిరస్కరించి వెళ్ళిపోయింది. ఇప్పుడేం చెయ్యను? ఇప్పుడు తను ఒప్పుకోకపోతే మరి నాకు ఈశోపనిషత్తుకు అర్థం ఎవరు చెప్తారు? సాయి, ఇదేమి పరీక్ష? ఇప్పుడు నేను ఏం చెయ్యాలి?
మీ ఆశీస్సులతో అంతా బాగానే సాగుతుంది సాయి. ఇన్ని సంవత్సరాలు ఉద్యోగం చేసిన తర్వాత నేను డబ్బులు కూడబెట్టి సొంతంగా చీరల కర్మాగారం మొదలుపెట్టాను సాయి.
లక్ష్మీదాస్, నీ విజయం వెనుక నీ ఆత్మవిశ్వాసం, నీ శ్రమ కూడా ఉంది. ఎప్పుడైతే ఆశీర్వాదానికి శ్రమ కూడా తోడవుతుందో అప్పుడు విజయపు శిఖరాలని చేరుకోవటం తథ్యం. ఎప్పుడైతే మనిషి సఫలమైనప్పుడు సమాజ సేవ కూడా చేస్తారో అలాంటి మనిషిని ఎవ్వరూ ఎప్పటికీ కింద పడేయలేరు. లక్ష్మీదాస్, అందుకని నేను నీకో సలహా ఇస్తాను. నీ మీద లక్ష్మీదేవి దయ ఎంత ఉంటుందో అంతగా నువ్వు పరులకి కూడా సహాయం చేస్తూ ఉండు.
సాయి, మీరు ముందు కూడా నాకు ఇదే పాఠం నేర్పారు. దీన్ని నేను మర్చిపోలేదు. అందుకనే నా కర్మాగారంలోని మొదటి చీర మీకు కానుకగా ఇవ్వాలని తెచ్చాను. నాకు తెలుసు మీరు మీకోసం ఏమీ ఉంచుకోరు, కానీ నేను కోరుకుంటున్నాను మీరే ఎవరైనా అవసరంలో ఉన్న వాళ్ళకి ఈ చీరను దానంగా ఇవ్వండి సాయి.
లక్ష్మీదాస్, ఈ చీర ఎవరి కోసం, ఇది ఎవరి చేతులతో ఇవ్వబడుతుందో అది భగవంతుడు ముందే నిర్ణయించేసున్నాడు.
అంటే సాయి,
నా కోసం ఒక పని చేస్తావా?